చిత్తూరు జిల్లా జీడి నెల్లూరు బీసీ కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో పాకగా కల్లు గీత కార్మికులకి పెన్షన్ ముఖ్యమంత్రి చంద్రబాబు అందజేశారు వారి పరిస్థితి చూసి ఇద్దరు మనవరాళ్లలో రక్షిత హేమ ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మిషన్ వాత్సల్య పథకం కింద ఒక్కొక్కరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయల చొప్పున ఇద్దరు ఆడపిల్లలకు మొత్తం

ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఓకే సార్ నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఎందుకని చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేస్తాను చదివిస్తాను అది అది రెండు చేస్తారమ్మ చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివిచ్చాము చదివించేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే అమ్మ ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ లేదమ్మా కరెక్ట్ అవుతుంది వీళ్ళ పిల్లలని సెక్ చేసి చెప్తాను రమ్ రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి ఇయమంటారు పెంచుకో సరిపోతా రెండు సరిపోతాయి కదా రెండు జమంటా రెండు కూడా ఇచ్చేసాను రమ్ తీసుకున్నావా తీసుకున్నావా 이제 시라모더 데스 콜 아까 내 몰라 한나 콜나나나 사도 빼내고 싱크처 죠 제발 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 చెకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని చూడరా టెన్ టు కాబట్టి ట్యాప్ కూడా దయచేసి మూడు ఓకే నిజమే ఓకే పర్లేదు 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 రా పర్లేదు అమ్మ టైం